హాయ్ అండి, welcome to Veera's prapancham. మేమైతే ఇంక రాత్రి అయితే ఇంటికి వచ్చేసాం. ఇంకా మా వంటగది పరిస్థితి అయితే అదొక రకంగా అయిపోయిందండి, ఇంకా చండాలంగా అయిపోయింది. అంటే అన్నీ శుభ్రం చేసుకుని వెళ్ళాను కానీ ఇంకా ఎలా పడితే అలా ఉంది. నేను అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా పొద్దున్నే లేచి ఇంక ఈ రోజైతే మా పెద్దోడిని అయితే హాస్టల్కి అయితే తీసుకెళ్ళాలండి. ఇంకా అందుకని చెప్పేసి తెల్లవారుజామునే లేచిపోయాను. ఐదు ఐదున్నర ఐదు కల్లా లేచిపోయి ఇంక మొత్తం వంటగది అంతా శుభ్రం చేసుకుని ఇంక కూడానే వంట కూడా చేసుకుని పట్టుకెళ్ళిపోదాం, మధ్యలో ఎక్కడైనా తిందాం, హాస్టల్లో కూడా తినొచ్చు. కాకపోతే మేము కొంచెం లేట్గా బయలుదేరదామని అనుకుంటున్నాం. పదకొండు పదకొండు పావుకి అలా బయలుదేరదాం అనుకుంటున్నాం. అప్పుడు అటు ఇటు కాకుండా అయిద్ది కదా అని చెప్పేసి వంట చేసేసుకుని వెళ్ళిపోతాం. మా అమ్మాయిలు కూడా మా కూడా వస్తున్నారు. అంటే మా తమ్ముడైతే వాళ్ళ అత్తవారింటి దగ్గర ఉన్నారు ఏలూరులోని. ఇంకా అక్కడైతే వాళ్ళని అప్పచెప్పేసి మేము అలా కాలేజ్ దగ్గరికి అయితే వెళ్తాం. పాపం మా మావయ్య గారు అస్తమానం రమ్మని ఫోన్ చేశారు. కాకపోతే మాకు ఇంకా అక్కడికి ఇక్కడికి వెళ్ళి వెళ్తే ఒక అరగంట అన్నా కూర్చోవాలి కదండి. ఇంకా అన్నీ లేట్ అయిపోతుంది, మళ్ళీ మేము ఇంటికి కూడా రావాలి కదా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకెక్కడికి వెళ్ళొద్దులే, వంట చేసేసుకుని పట్టుకెళ్ళిపోయి మనం మధ్యలో తినేసి వెళ్దాంలే అని చెప్పేసి ఇంక పొద్దున్నే మా చిన్నోడి వరకు అయితే ఇక్కడ నేను మ్యాగీ అయితే చేసి పెడుతున్నాను. ఇంక తర్వాత ఏదో ఒకటి చేద్దాంలే, లేదా బయట అన్నా తెప్పించేద్దాం అని తెచ్చుకోమన్నాను. ఆడేమో వద్దని చెప్పాడు, నాకు మ్యాగీ చేసి ఇచ్చాడు చెప్పేసి నేను మ్యాగీ అయితే చేసి ఇచ్చేస్తున్నాను వాడికి. తర్వాత అయితే ఇంక నేను పనులు చేసుకోవాలండి. ఈ రోజు అయితే కొంచెం చాలా బెంగగా ఉంది, ఎందుకంటే పెద్దోడు ఈ రోజు హాస్టల్కి వెళ్తున్నాడు. నేను ఎప్పుడు హాలిడేస్ ఇస్తారా ఇస్తారా అని చూస్తుంటాను అనమాట, రోజులు లెక్క పెట్టుకున్నట్టు. ఇంకా అలా అనుకుంటాం. ఇంక ఈ పది రోజులు అలా అలా మనశ్శాంతిగా అయిపోయింది. అంటే ఫోన్ చేయాలి, ఎలా ఉన్నాడో, తిన్నాడా లేదా, ఉన్నాడా, ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. ఇంక ఇవన్నీ లేవు, ప్రశాంతంగా ఉన్నాను. ఇంక ఇవాళ నుంచి అయితే మళ్ళీ మొదలైపోతుంది నాకైతేని. ఇంకెలా ఉన్నాడో వాడు ఫోన్ చే ఒకవేళ ఫోన్ చేయలేదమ్మా అంటే వాడు తిడతాడు, ఇంక నాకు అదే పనమ్మా అన్నట్టు. ఇంకా ఏమో మనం చూడని వాడు ఏం తింటున్నాడో ఏమంటున్నాడో, తింటున్నాడని అంటాడండి. చాలా బాగుండేవాడు ఇక్కడ ఉన్నప్పుడు అయితేని. హాస్టల్కి వెళ్ళే ముందు వరకు చాలా బొజ్జుగా ఉండేవాడు, చాలా బాగుండేవాడు. ఇప్పుడు హాస్టల్కి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా అలాగా అయిపోయాడు. మరి మనం ఏం చేయలేం కదా, మరి వాళ్ళు తిండి వాళ్ళే తినాలి. ఇంక రోజు ఎక్కడ చెప్తాం మనం. ఇంకా అలా రోజు ఫోన్ చేస్తాను కానీ తింటున్నానని అంటాడు, మళ్ళీ వచ్చేసరికి ఎలా పడితే అలా ఉంటాడు. ఇంకా ఇవన్నీ ఇదొక రకమైన టెన్షన్ అనమాట నాకు. పొద్దున్న పడుకునేదాకా ఇదే, మళ్ళీ లేచిన కాడి నుంచి ఇంక ఇలాగే ఉంటుంది. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇంక ఇవన్నిటిలోనే నేను అసలు వీడియో మీద కూడా దృష్టి పెట్టట్లేదు, అసలు తీయట్లేదు కూడా ఏమీని. సరిగా ఈ మధ్యన అయితే నేను సరిగా వీడియోలు తీసిందే లేదు. ఇంక నేను మ్యాగీ అది చేసేసి ఇంక వంట అది కూడా చేసేసానులేండి. కంగారు కంగారుగా చేసేసి స్టవ్లో కడిగేసుకుని ఇంక అన్నీ శుభ్రాలు చేసేసుకుని అయితే వెళ్ళాను. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయాను. ఇంక వాళ్ళకైతే టిఫిన్ అయితే బయట నుంచి తెప్పించేసి ఇచ్చేసాను. ఇంక ఇంట్లో చేయలేదు. ఇంక నేను ఇక్కడ రెడీ అయిపోయాను. లగేజ్ కూడా అంతా సర్దేసుకున్నాడు.
ఇంకా అన్నీ సర్దేసుకుని ఓ పక్కనైతే పెట్టేసుకునేసరికి ఇక్కడ నాకు ఫ్రెష్ అప్ అయ్యేసరికి పదిన్నర అలా అయిపోయింది. ఇంక మా సోనీ గడికి అయితే అన్నం తినిపించేసానండి. మళ్ళీ నైట్ ఏ టైం అవుతుందో ఇంకా మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత పెట్టడానికి అవ్వదు కదా అని చెప్పి నేను పొద్దున్నే కొంచెం పెరిగేసేసి అన్నం అయితే తినిపించేసాను. అలాగే ఒక గిన్నెడు పాలు కాసేసి ఇంకా రెండు ఆమ్లెట్లు అయితే వేసేసి పెట్టేస్తే ఇంకా సాయంత్రం నేను వచ్చాక కూడా ఏం తినిపించక్కర్లేదులే అని చెప్పేసి ఇంకా దానికి అన్నీ రెడీ చేసేసి ఇంక ఇక్కడైతే వ్యాలింగ్ అయితే వెళ్తున్నాం. వ్యాలింగ్ వెళ్ళాలని అయితే తీసుకుని బయలుదేరదామని చెప్పేసి వాళ్ళు వచ్చేస్తానన్నారు. రామచంద్రపురం వద్దులే మేము వస్తాంలే, మేము కూడా ఏదో మర్చిపోయారంటేనా ఇంకా అందుకని చెప్పేసి. నాకు ఇవాళ అస్సలు ఇంటి దగ్గర అయితే పని అస్సలు అవ్వలేదు. ఎందుకంటే కొంచెం అలవాటు తప్పింది కదా, ఇంకా అక్కడ ఉండడం వేరు, ఇక్కడికి వచ్చాక ఇక్కడ వేరుగా కాబట్టి నాకు కొంచెం అలవాటు తప్పి కొంచెం పని అయితే అవ్వలేదు, లేట్ అయిపోయింది బాగానే. ఇంక ఇక్కడ భోజనానికి అయితే ఆగాం, ఇప్పుడే రెండు అయిపోయిందని చెప్పేసి ఇక్కడ హైవే పక్కన అయితే భోజనానికి ఆగి ఇక్కడ భోజనం చేసేసాం. ఇంకా మా చందు తింటున్నాడు, చందు కూడా తినేసిన తర్వాత మళ్ళీ బయలుదేరాలని కాలేజ్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంచుమించు ఐదున్నర అలా అయిపోయింది. చాలా లేట్ అయిపోయింది. ఇంత లేట్ అయితే ఎప్పుడు అవ్వలేదు ప్రయాణం. మేము తొందరగానే వెళ్ళేవాళ్ళం, కానీ ఇంక నేనే ఎందుకో చేయలేకపోయాను. చేయడం చక్కబెట్టడం, అక్కడి నుంచి తెచ్చినవన్నీ ఇక్కడ పెట్టుకుని ఇక్కడ మళ్ళీ అన్నీ సర్దుకోవాలి కదండి, అందుకని చెప్పి చాలా లేట్ అయిపోయింది. చాలా విసుగుగా కూడా అనిపించింది. మా తమ్ముడాళ్ళని అయితే హైవే మీదకి వచ్చేయమన్నాం.
దా హాయ్ చెప్పు.
మామూలు ఇంటి దగ్గర వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు?
దా మాన్యా రాత్రి మామ నన్ను తుప్పు తప్పు వదినా, తప్పు మాన్యా ఇగో మామ రాత్రి టప్పు.
ఇగో ఇదిగో ఇగో మాన్య, ఇదిగో ఇక్కడ చూడు, ఇక్కడ ఇదిగో ఇదిగో ఇక్కడ ఇదిగో ఇక్కడ ముక్కు మీద దెబ్బ చూసావా?
ఇగో ఇవన్నీ దెబ్బలు చూసావా మామ టప్పు.
మామ కొట్టేసారంట.
మాన్యా మాన్యగడు ఏదో మాన్యగడు.
ఆనందం.
మా మాన్యమ్మ అయితే ఇంక నన్ను చూసి ఓ సిగ్గుపడిపోతుంది. దానికైతే ఇలా అత్తను ఎవరన్నా కొట్టారమ్మా, బావని ఎవరన్నా కొట్టారమ్మా అంటే దానికి ఎక్కువ కోపం వచ్చేద్దని చెప్పేసి మేమైతే అలా అంటున్నాం. కానీ ఇంక నిన్న అయితే చూ నిన్న చూడలేదు కదా, నిన్న వెళ్ళిపోయింది కదా అందుకని చెప్పి వాళ్ళు సిగ్గుపడిపోతుందని చూసేసి ఇంక వాడిని అయితే దింపేసాంలేండి. కాలేజీలో దింపేసి మేమైతే బయలుదేరిపోయాం. ఇంకెక్కువసేపు ఉన్న చీకటి పడిపోద్ది కదా అనేసి, ఎక్కువసేపు ఉన్నా మళ్ళీ వాడు కూడా కొంచెం బెంగ ఎక్కువైపోతుంది. అది ఇప్పుడు వెళ్తే కొంచెం ఫ్రెండ్స్తో అది కలుస్తాడు కదా అనేసి ఇంక మేము కూడా బయలుదేరి వచ్చేసాము. వచ్చేటప్పుడు అయితే ఇక్కడ కూరగాయలు అయితే అమ్ముతారండి, చాలా బాగుంటాయి, చాలా తక్కువకే ఇస్తారు. ఇంకా ఎప్పుడు కూడా ఇక్కడ తీసుకుని అయితే వెళ్తాము. ఇంకా అలాగే కూరగాయలు తీసుకుందామని అయితే ఆగాము. నేను అదే చెప్తున్నాను, కూరగాయలు చాలా బాగున్నాయి, చాలా తక్కువగా ఉన్నాయంటే ఈయన అంటారు ఇక సరేలే కూరగాయలు అయిపోయినప్పుడు చెప్పి ఇక్కడికి వచ్చి పట్టుకొచ్చేస్తానులే అని అంటున్నారు. సరే అయితే నన్ను కూడా చూడండి ఒకసారి, ఆడిని కూడా చూసేసి వెళ్ళిపోదాం అనేసి ఏమో నేను అంటున్నాను. చాలా బాగుంటాయండి ఈ చిక్కుళ్ళు అయితే, కర్రీ చాలా బాగుంది ఇంటికి వచ్చిన తర్వాత అయితేని. ఇంకా ఇవి తీసుకుని బయలుదేరటమే. మళ్ళీ ఇంటికి వెళ్ళిన కానించి ఇంక రేపటి నుంచి అయితే మళ్ళీ మామూలే, మా చిన్నోడు స్కూల్కి వెళ్తాడు, ఇంక నేను ఇంట్లో ఉంటాను, ఇంక ఇంతే. మళ్ళీ ఏ ఉగాదికో సెలవుల్లో అండి మా అమ్మ వాళ్ళు వచ్చేది. మా అమ్మ వాళ్ళు వచ్చారంటే మాత్రం నాకు సంక్రాంతి అని ఏం కాదు, ఎప్పుడూ ఒకటే పండుగలాగా ఉంటుంది. అందుకే మాకు పెద్దగా సంక్రాంతి మామూలు అని పెద్దగా తేడా తెలీదు. ఎందుకంటే మా తమ్ముడు వచ్చిన ప్రతిసారి మాకు అలానే ఉంటుంది. నేను ఇంచుమించు అక్కడే ఉంటాను. మా తమ్ముడు ఊరు కూడా ఒక్క కార్తీక మాసంలో తప్పితే మా తమ్ముడు వాళ్ళు ఎప్పుడు వచ్చినా నేను వేళింగ్లోనే ఉంటాను. ఇంక ఇక్కడ ఎలాగైతే ఇంకా బయలుదేరిపోయి ప్రయాణం అయితే మొదలైపోయిందండి.
ఇంటికి అయితే మా
ఇంక మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే పదిన్నర అలా అయింది. మాకు స్మార్ట్లో పని ఉంటే అది కూడా చూసేసుకుని వెళ్ళిపోయాము ఇంక ఇంటికి. ఎందుకంటే మళ్ళీ కారు పెట్టేస్తే కొంచెం తెచ్చుకోవడానికి, కిరాణా తెచ్చుకోవడానికి ఇబ్బంది అవుద్దని చెప్పేసి. ఓకేనండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.